అమరావతి పునర్నిర్మాణం ఆల్రెడీ జరిగిపోతుంది. ఇక రెండో అడుగు అంటే అమరావతికి సంబంధించి మలి అడుగు అయితే మొదలవుతోంది Chandrababu నాయుడు గారిది. ఇక నుంచి పూర్తిగా పనులు పునఃప్రారంభం అయితే జరగబోతున్నాయి. ఈ పునఃప్రారంభం జరిగిన పనులు అంటే ఎప్పట్లో పూర్తవుతాయి అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. చాలా వేగంగా అడుగులు వేస్తుంది అని అనుకుంటున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పూర్తిగా సహకారాలు ఉన్నాయి, నిధులు అందుతున్నాయి. కానీ ఎంత త్వరగా రాజధాని పూర్తి చేస్తే అంత త్వరగా బాబు గారి మార్క్ అయితే పడుతుంది. మళ్ళీ అధికారంలో రావడానికి ఎంతవరకు అమరావతి రాజధాని ఉపయోగపడుతుందా అనేది ఇక్కడ కీలకం. కాకపోతే ఈసారి కూడా భారీగానే మోడీని తీసుకురావడం కానీ, భారీ ఎత్తున ఎమ్మెల్యేలు వీళ్ళందరూ హాజరవడం, ఎంపీల దగ్గర నుంచి అందరూ హాజరవడం, అంటే దేశం మాత్రమే కాదు మొత్తం ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు, ఆంధ్రప్రదేశ్ రాజధాని వైపు, అమరావతి వైపు చూడాలి అనేది ప్రధానంగా Chandrababu నాయుడు గారి ఉద్దేశం. ఆ దిశగానే కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఇక నుంచి రాజధాని అడుగులు, నిర్మాణ అడుగులు చాలా వేగంగానే పడబోతున్నాయి. అది ఎంతవరకు ఆంధ్రప్రదేశ్ కలిసి వస్తుందనేది చూడాలి.